ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సర్కారు తీసుకున్న నిర్ణయం చుట్టూ ఆంధ్రప్రదేశ్లో పెద్ద వ్యతిరేకత కనిపిస్తూ ఉంటే, దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున పోరాటానికి వాళ్ళు సిద్ధమై ముందుకెళ్తూ ఉంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే కట్టలేదు అని పాలకపక్ష మీడియా పిచ్చి ప్రచారం చేస్తుంటే జనాలు అసహించుకుంటున్నారు ఆ ప్రచారాన్ని చూసి. ఎందుకంటే జగన్ గారి హయాంలో 2023-24 సంవత్సరానికే 5 మెడికల్ కాలేజీలు ప్రారంభమై ఒక్క మెడికల్ కాలేజీలో 150 సీట్లు కానీ వచ్చాయి. 5 కాలేజీలు 750 MBBS సీట్లు వచ్చాయి. అయినా అటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రచారం చేసే వాళ్ళ చెంప చెల్లు అనిపించేలా నేషనల్ మెడికల్ కౌన్సిల్ NMC తాజాగా జగన్ గారి హయాంలో ప్రారంభమైన మెడికల్ కాలేజీలలో ఇప్పుడు ఏకంగా పీజీ సీట్లనే మంజూరు చేసింది. పీజీ సీట్లనే మంజూరు చేసింది. మచిలీపట్నానికి 12 పీజీ సీట్లు, నంద్యాలకు 16 పీజీ సీట్లు, విజయనగరానికి 12 పీజీ సీట్లు, రాజమండ్రికి 16 పీజీ సీట్లు, ఏలూరుకు 4 పీజీ సీట్ల చొప్పున మొత్తం 60 మెడికల్ పీజీ సీట్లను నేషనల్ మెడికల్ కౌన్సిల్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు. ఈ వార్త చూడగానే మొదట జాలి అనిపించింది హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారి మీద. అఫ్కోర్స్ ఓవరాల్ పాలకపక్షం మీడియా మీద జాలి అనిపించడం, మరీ ముఖ్యంగా అనిత మేడం గారి మీద అనిపించడం ఏంటంటే, మేడం సబ్జెక్టు కాదు, ఆమెకు సంబంధం లేని ఇష్యూ. ఆ ఇష్యూలో వచ్చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదు అన్నారు. ఆ మేడంకి అవుట్ ఆఫ్ సిలబస్, ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లు మూడో సంవత్సరం రన్ అవుతున్నాయి, ఇప్పుడు ఏకంగా మెడికల్ పీజీ సీట్లు ఇచ్చారు. ఎక్కడ మొహం పెట్టుకుంటారు ఇప్పుడు పాలకపక్షము? ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదన్న వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? దీనికోసం ఇంకేమైనా మళ్ళీ డైవర్షన్ ఏమైనా ప్లాన్ చేశారా దీన్ని మళ్ళీ డైవర్ట్ చేయడం కోసం? అసలు వీళ్ళని కాదు, అంత నిస్సిగ్గుగా ఇటువైపు నుంచి వీళ్ళు అబద్ధాలు చెబుతూ ఉన్నా అవి నిజమని చెప్పి నమ్మి సమర్థించే వాళ్ళు ఉన్నారు చూడండి. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఏదైనా సాధ్యమేరా బాబు. అసలు ఈ స్థాయి బానిసత్వం ఉంటే కట్టిన మెడికల్ కాలేజీలు, క్లాసులు స్టార్ట్ అయిపోయిన మెడికల్ కాలేజీలు, ఇప్పుడు ఏకంగా పీజీ సీట్లు ఇచ్చారు, మెడికల్ పీజీ సీట్లు. అవి అసలు ఒక కాలేజ్ కూడా స్టార్టే కాలేదన్నారు. ఇప్పుడు ఎక్కడ మొహం పెట్టుకుంటారు? ఇప్పుడు ఏం చేస్తారు? ఎట్లా కవర్ చేసుకుంటారు? మళ్ళీ ఏమైనా లేఖ రాస్తారా ఏంటి, మెడికల్ పీజీ సీట్లు మాకేం వద్దు అని? ఎందుకంటే 24-25లోనే అప్పుడే పులివెందుల మెడికల్ కాలేజీకి ఎంబీబీఎస్ సీట్లు ఇస్తే మాకు వద్దని లేఖ రాశారు కదా. అట్లా మెడికల్ పీజీ సీట్లు కూడా మాకు వద్దని లేఖ రాయారుగా.